Hi friends, welcome back to my channel Manoksha Collections. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోదండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. మనం డైలీ పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తూ ఉంటాయండి. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. చాలా అంటే చాలా బాగుంది. సో వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ అయితే. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఓకేనా? అండ్ మన దగ్గర వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదండి, only online payment. So C O D option అయితే మన దగ్గర అయితే లేదండి. అండ్ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ కంపల్సరీగా అయితే తీసుకుంటామండి. But three sixty degrees opening video అయితే కంపల్సరీగా ఉండాలండి. ఏ అంటే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా వీడియో అయితే కంపల్సరీగా ఉండాలి. సో వీడియో కరెక్ట్గా ఉంటే మాత్రమే రిటర్న్ అయితే తీసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు వీడియో అయితే కంపల్సరీగా అయితే తీయాలండి, ఓకేనా? అండ్ మీకు మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను కదండి, nine eight four nine one four zero four three four నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా రిప్లై లేటుగా వచ్చినా కూడా కంపల్సరీ అయితే క్లియర్ చేస్తామండి, కంపల్సరీగా అయితే రిప్లై ఇస్తాము. ఒకవేళ మీకు కనుక అంటే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కూడా రిప్లై రాకుంటే నాకు ఒక మిస్డ్ కాల్ ఇచ్చి వదిలేసేయండి. నేను కంపల్సరీ అయితే చెక్ చే చెక్ చేస్తాను. ఎందుకంటే జే డైలీ చాలా అంటే చాలా మెసేజెస్, ఆర్డర్స్ కంటిన్యూగా కాల్స్ వస్తూనే ఉంటాయి కదా. సో అలా ఏమైనా మిస్ అవ్వచ్చు. బట్ మీకు రిప్లై రాకుంటే కంపల్సరీ ఒక మిస్డ్ కాల్ ఇచ్చి అయితే వదిలిపెట్టండి, కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తామండి. సో మీకు ఇందులో ఏదైనా ఐటమ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ప్లీజ్ కాల్స్ అయితే కొంచెం అవాయిడ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరికి అయితే రిప్లై అయితే ఇస్తామండి. అండ్ ఐటమ్ వచ్చే వరకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాదే రెస్పాన్సిబిలిటీ అండి. నేను అందరికీ మీకు అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. బట్ ఏదైనా మిస్టేక్ కానీ అంటే ఆ పార్సల్ మిస్ అవ్వడం కానీ ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కొంచెం టైం అయితే పడుతుంది. బట్ కంపల్సరీగా అయితే క్లియర్ చేస్తామండి, ఓకేనా? మీరు చేయాల్సింది ఒకటే అండి, కొంచెం పేషెన్సీ తోటి వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? అండ్ ఇంకా మన దగ్గర డైలీ డైలీ అప్డేట్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు డైలీ అప్డేట్స్ కోసం అయితే నేను వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను.
அந்த அருவி போல் அன்ப தருவாடி சின்ன அருவி.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో లింక్ ద్వారా అయినా జాయిన్ అవ్వండి, లేకుంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా కూడా.